దీనికంటే మీ అమ్మా నాన్నలకి ఇంత విషమిచ్చి చంపేయండిరా, మీకేం పోయే కాలం వచ్చిందిరా. మీ అమ్మ నీకు జన్మనిచ్చేటప్పుడు చచ్చేంత నొప్పొస్తుందని తెలిసినా కూడా, కడుపులో బిడ్డ అడ్డం తిరిగితే మీ అమ్మ ప్రాణాలకి ముప్పు అని డాక్టర్లు చెప్పినా కూడా, తనకంటే తన ప్రాణం కంటే నువ్వే ముఖ్యమని నిన్ను ఈ భూమి మీదకి తీసుకొస్తుంది. నువ్వేమో టెన్త్ లో ఫెయిల్ అయితేనో, ఇంటర్లో మార్కులు బాగా రాలేదనో, లేదా లవ్ చేసిన అమ్మాయి వదిలేసిందనో, లేదా అప్పులు ఎక్కువ అయ్యాయనో చస్తున్నావు, చావడానికి ప్రయత్నిస్తున్నావు. నువ్వు చచ్చిందే కాక మీ అమ్మా నాన్నల్ని, నిన్ను నమ్ముకున్న వాళ్ళని జీవోత్సవాలుగా మారుస్తున్నావు. జీవితంలో ఒక్కసారి కూడా పాస్ కాని the great scientist Newton ఈ రోజు తనే లేకపోతే ఫిజిక్సే లేదనే చిరస్థాయికి నిలిచిపోయాడు. చదవడం అంటే మార్కులు బాగా రావడం కాదు, జ్ఞానం సంపాదించడం అనే విషయాన్ని గుర్తు చేసుకోండి. ఇదే విషయాన్ని తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు అర్థమయ్యేలా చెప్పండి. రిజల్ట్ తర్వాత ఎలాంటి రిజల్ట్స్ వచ్చినా ఫేస్ చేసేలా వాళ్లకు ధైర్యాన్ని చెప్పండి. ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా ఈ వీడియోని చాలా మందికి రీచ్ అయ్యే.